మా బుడ్డోడికి జిగేల్ జిగేల్ బూట్లు వేస్తాం, అవి చూసి మురిసిపోతున్నాడు. చాలా రోజుల తర్వాత ఎడారిని దాటుకుంటూ ఓ అద్భుతాన్ని చూడడానికి బయలుదేరాం. airport నిండా జాతరలాగున్నారు జనాలు. ఈ జాతరను దాటుకుని దేవుడి దర్శనం అయ్యేసరికి, అదే మన చెక్ ఇన్ అయ్యేసరికి మా ఓడు మాకు మెంటలెక్కించేలా ఉన్నాడు. సర్లే వీడితో ఇలా కాదని నేను సమ్మగా సైడ్కి వచ్చేసి వాణ్ణి ఈ ప్రపంచం చూడడానికి వదిలేశాను. బుడ్డోడు లేస్తున్నాడు, పడుతున్నాడు, పడుతున్నాడు, లేస్తున్నాడు. నడకొచ్చాక ఫస్ట్ టైం చూసేసుకున్నాడు మావాడు. అందుకే ఈ అడ్డంకులన్నీ. వీళ్ళు ఎలాగో చూసి చెప్పేలాగా లేరు, నేనే శుభ్రంగా నడిచేస్తే పోలే అని దృఢ సంకల్పంతో ముందుకు సాగాడు. ఏంటి ఇంత సైలెంట్గా నవ్వుతున్నాడు అనుకుంటున్నారా? బ్యాక్గ్రౌండ్లో పాపకు లైన్ వేస్తున్నాడు. ఇప్పుడు ఇంకో పాప. ప్రయాణం అలా కొనసాగుతూ ఉండగా మా వాడికి ఇంకొక ఫ్రెండ్ ఎదురయ్యాడు. వదిలితే ఇద్దరు త్రిబుల్ ఆర్ ఫైట్ చేసేలాగా ఉన్నారని దగ్గరుండి మరీ కాపలా కాస్తున్నా. ఇన్ని ఆటలాడాక ఇంకెందుకు వీడు మెలకుగా ఉంటాడు? టడన్ టైం వికెట్ డౌన్. పడుకున్నాడని ఆనందపడాలో, ఫ్లైట్ ఎక్కే ముందు పడుకున్నాడని బాధపడాలో తెలియడం లేదే. నెక్స్ట్ రచ్చ టు బి కంటిన్యూడ్ ఇన్ విమానం.